దేవీ నవరాత్రులు మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి. అక్టోబరు మూడు గురువారం నుంచి శరన్నవరాత్రులు ప్రారంభం అవుతున్నాయి. కొందరు శ్రీశైల భ్రమరాంబికకు వేసే నవదుర్గలను పూజిస్తే, మరికొందరు విజయవాడ ఇంద్రకీలాద్రిపై అలంకారాలను అనుసరిస్తారు. ఏ అలంకారాన్ని పూజించినా అన్నీ చేరుకునేది శక్తి స్వరూపినికే. కనకదుర్గ ఆలయంలో మొదటి రోజు అలంకారం శ్రీ బాలా త్రిపుర సుందరి. ఈరోజు అమ్మవారికి పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు. సర్వం రూపమయీ దేవి సర్వం దేవమయం జగత్ అతోహం విశ్వరూపాం తాం నమామి పరమేశ్వరీం. నవరాత్రులలో ముగ్గురమ్మల మూలపుటమ్మకు తోడుగా ఆమెతో పాటు తొమ్మిది శక్తులు ఉంటాయని దేవీ పురాణం వివరిస్తోంది. ఆ తొమ్మిది శక్తులలో ఒకటి బాలా త్రిపుర సుందరి. ఈరోజు బాలా త్రిపుర సుందరి అలంకారం వేసి చిన్నారులకు బాలపూజ చేస్తారు. అమ్మవారు మూడు రూపాల్లో దర్శనమిస్తుంది. కుమారిగా బాలా త్రిపుర సుందరి, యవ్వనవతిగా లలితా త్రిపుర సుందరి, వృద్ధ రూపంలో త్రిపుర భైరవి సరస్వతీదేవి విజ్ఞానం, కాళిక శక్తి, లలిత సౌభాగ్యం కలుపుకున్నదే బాలారూపం. ఈ ఆనందప్రదాయిని బాల్యంలో నిర్మలత్వానికి ప్రతీక బాలా త్రిపుర సుందరి. అభయహస్తం అక్షమాల ధరించిన బాలరూపాన్ని ఆరాధిస్తే మనసు బుద్ధి కుదురుగా ఉంటాయి. షోడశ విద్యకు అధిష్టాన దేవత అయిన అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. శ్రీచక్రంలో మొదటి దేవత అయిన బాలను పూజిస్తే సత్సంతానం కలుగుతుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి బ్రహ్మాండ పురాణంలో ఏం ఉందంటే, భండాసురుడు అనే రాక్షసుడికి ముప్పై మంది సంతానం. వీళ్ళంతా అవిద్యావృత్తులకు సంకేతంగా మారి దేవతలను హింసించడం ప్రారంభించారు. హంసలులాగే రథంపై వచ్చిన బాలా త్రిపుర సుందరి భండాసురుడితో పాటు ముప్పై మంది పుత్రులను కేవలం అర్ధచంద్రాకార బాణంతో సంహరించింది. బాలశక్తి తక్కువ కాదంటూ అప్పటి నుంచి చిన్నారి అమ్మను ఆరాధించడం ప్రారంభించారు. రెండేళ్ల బాలిక నుంచి తొమ్మిదేళ్ల వయసు ఉన్నవారి వరకు బాలపూజ చేయొచ్చు. మూడేళ్ల బాలికను పూజిస్తే ధనధాన్య పుత్రపౌత్రాభివృద్ధి, నాలుగేళ్ల బాలికను పూజిస్తే రాజ్యాభివృద్ధి, విద్యాభివృద్ధి, ఐదేళ్ల బాలికను పూజిస్తే ఆరోగ్యం, ఆరేళ్ల బాలికను పూజిస్తే శత్రునాశనం, ఏడేళ్ల బాలికను పూజిస్తే ఐశ్వర్యం, ఎనిమిదేళ్ల బాలికను ఓ సర్వకార్యజయం. తొమ్మిదేళ్ల బాలికను పూజిస్తే సకల సంతోషాలు కలుగుతాయి. ఆ అమ్మని మనము కూడా పూజించి సకల సంతోషాలు అష్టైశ్వర్యాలు పొందుతామని కోరుకుందాము. ఇది నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.